మెదక్ జిల్లాలో రాష్ట్ర స్థాయి సాఫ్ట్ బాల్ క్రీడోత్సవాలు బాల బాలికలకు మెదక్ ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాలలో బాలురకు, సాయి అథ్లెటిక్ స్టేడియంలో బాలికలకు గత నాలుగు రోజులుగా పోటీలు నిర్వహించారు. ఈ పోటీలలో నిజామాబాద్ జిల్లా సాఫ్ట్ బాల్లో మొదటి స్థానంలో బాలికల జట్టు నిలిచింది. సిద్దిపేట జిల్లా జట్టు రెండవ స్థానం సంపాదించింది. హన్మకొండ జిల్లా జట్టు మూడో స్థానంతో సరిపెట్టుకుంది. పురుషుల విభాగంలో మంగళవారం మ్యాచ్ ముగిసేసరికి హైదరాబాద్ జిల్లా జట్టు మొదటి స్థానం కైవసం చేసుకోగా, నిజామాబాద్ జిల్లా జట్టు రెండవ స్థానం కైవసం చేసుకుంది. మెదక్ జిల్లా మూడవ స్థానంతో సరిపెట్టుకుంది. ఈ కార్యక్రమంలో సాఫ్ట్బాల్ అసోసియేషన్ కార్యదర్శి శ్యామ్.